హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఇడ్లీలు దోశల్లోకే కాదండి, పొంగల్లోకి అలాగే సంగటి లేదా మామూలు అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉండే పుదీనా పల్లీ చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ఒక్కసారి రుచి చూస్తే చాలండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అలాగే సంగటితోటి కూడా ఈ పచ్చడిని వేసుకొని కాసంత నెయ్యి వేసుకొని కనుక కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అలాగే డైట్ చేసే వాళ్ళు మిల్లెట్ పొంగలి అలాగే మిల్లెట్ ఇడ్లీలు తీసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వాటిల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ అనేది. మరి ఈ పచ్చడిని ఒక్కసారి తయారు చేసుకుంటే నాలుగైదు రోజుల వరకు కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. మరి ఇది తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి పదిహేను వరకు కూడా పచ్చిమిర్చిని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకొని ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుంటున్నామండి. ఇవి కూర రాకుండా ఉండాలి అంటే మనం సన్నటి సెగ మీద వీటిని వేపుకుంటూ ఉండాలండి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పల్లీలు అదే వేరుశనగ గుళ్ళను వేసుకొని వీటిని కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయే అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేయించుకోవటం వల్ల అన్నీ కూడా సమానంగా వేగుతాయండి. ఈ స్టేజ్లో దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని నేనైతే డ్రైడ్ది వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక పక్కన గుప్పెడు పుదీనా ఆకుల్ని కూడా చక్కగా శుభ్రం చేసి పెట్టుకోండి. ఇవి లేతగా ఉండటం వల్ల నేను కాడల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ పుదీనా ఆకులు కూడా వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల ఆకులు అనేవి మాడిపోకుండా ఉంటాయండి. అలాగే మీకు ఒకవేళ అవసరం పడితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా ఈ పుదీనా ఆకులన్నీ కూడా చక్కగా దగ్గర పడేంత వరకు వీటిని వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇవన్నీ కూడా దోరగా వేగిపోయాయి. అలాగే మీకు ఇష్టమైతే ఈ పుదీనాతో పాటుగా కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఈ విధంగా దోరగా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా చక్కగా తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. వీలున్న వాళ్ళైతే చక్కగా రోట్లో నూరుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి నాలుగైదు వరకు టమాటాలని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను టమాటాలని తొడిమెల వరకు తీసేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు నూనె కూడా వేసుకున్నానండి. ఒకవేళ మీకు నూనె వేయటం ఇష్టం లేకపోయినా ఈ విధంగా డ్రైగా టమాటాలని ఫ్రై చేసుకోవచ్చు. అప్పుడు టమాటాలు అనేవి మనకి స్కిన్ అనేది సెపరేట్ అయిపోయి లోపలంతా కూడా ఉడికిపోతుంది. ఈ టమాటాలు అనేవి వేగే లోపల మనము ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్న వీటిని కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపల ఈ టమాటాలన్నీ కూడా చక్కగా చూడండి మగ్గిపోయాయి, ఇలా మెత్తగా అయిపోయాయి. ఈ టమాటాలను వేయించుకునేటప్పుడే మనము దీంట్లో కొంచెం ఉప్పు వేసామంటే త్వరగా మగ్గిపోతాయండి. ఫైనల్గా ఇవి చక్కగా వేగి మగ్గిపోయాయి. మరి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా కనుక గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈ చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మరి అన్నిట్లోకి ఉపయోగపడే ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.